హలో అన్న,
అన్నా నమస్తే
నమస్తే. vahini tv అన్న.
అన్నా, vahini tv నరేష్ అన్న మాట్లాడుతున్నా.
అన్న నమస్తే అన్న.
నమస్తే నమస్తే, చెప్పనా
అన్న నేను ఇంతకుముందు కాల్ చేసిన అన్న, నరేష్ అన్న,
అన్నా? చెప్పు. ఓ నీ పేరు కూడా నా పేరేనా?
కాంగ్రెస్ కార్యకర్త చేసిన అన్న.
కాంగ్రెస్ కార్యకర్త. వావ్, మొన్న మాట్లాడినట్టు నువ్వుగా, మళ్ళా తలిగిందా నీకు ఫోను?
మొన్న మాట్లాడినా అన్న, మీరు నా రుణమాఫీ, అవునా, నా రుణమాఫీ ఏం లేదన్నా కానీ రైతులే బాగా అడుగుతున్నారు అన్న.
పాపం తలగని వాళ్ళకి అసలు తలుగుతలేదట.
వాళ్ళకు క్లారిటీ మీ నుంచి కానీ వాళ్ళకు సమాచారం అందితే ఒక క్లారిటీ డేటు ఈ రోజున ఇది ఈ పలానా డేట్ వాళ్ళకి పలానా టెక్నికల్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి మాఫీ చేస్తామనే ఒక ధీమా కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వాలన్న.
అవునవును, అదే అదే ఇవ్వాలి. ఒక కాంగ్రెస్ కార్యకర్తగా ఓట్లు వేయించుకున్నావు కదా, మరి ఇవాళ నువ్వు ఇవ్వాలి ఎక్కువ.
నాకు తిడుతుర్రన్న ముసలోళ్ళు, అరే 4000 రూపాయలు ఇస్తా అన్న కదా, 2000 రూపాయలు కూడా మొన్న ఆగస్టు నెల వేయలే అన్న.
<laughs> నేను చేస్తాను.
వాళ్ళు ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్ళి ఇట్లేరన్న ముసలు. అంటే మీరు రైతులు ఇస్తురన్న, ఈ పెన్షనర్లు కూడా పెట్టండి అన్న ఒకరోజు.
ఖచ్చితంగా.
పెన్షనర్లకు డిసెంబర్ 4 తారీఖు మేమే 4000 ఇస్తా అన్నాము, వాళ్ళకు 4000 పక్కన పెట్టు, మొన్న ఆగస్టు నెల 2000 వేయలే అన్న. మొన్న 2000 కూడా వేయలే.
2000 కూడా వేయలేదు. నేను మొన్న మాట్లాడినా ఇదే విషయము, మీరే 2-2 వేల బాకీ ఉన్నారు, మరి మిమ్మల్ని ఎవరు అడగాలని అడిగిన. ఇప్పుడు రైతులకి వీళ్ళు ఏం చెప్పారు గుర్తుంది కదా, ఏమన్నారంటే రైతుల దగ్గర డిక్లరేషన్ తీసుకుంటాము, ఒకవేళ రైతులు కనుక తప్పుడు సమాచారం ఇచ్చి లోన్ మాఫీ పొందితే మీది రికవరీ చేసుకుంటామని ఒక ధృవీకరణ పత్రం చేస్తుర్రు. అంటే ఒక
అన్న అది ఎట్లుందంటే ఓ శ్రీ రేపురా అని అప్పట్లో గోడల మీద రాసిపోయారు అన్న.
<laughs>
అట్లుంది. ఇక చేస్తా మగ చేస్తా, ఓ శ్రీ రేపురా, శ్రీ రేపురా.
అది అర్థమైంది నాకు. అయితే డిక్లరేషన్ అడిగినరు అన్నప్పుడు నేను ఏం అడిగినా అంటే సూటిగా, ఒకవేళ ఇవాళ మీరు తప్పుడు సమాచారం రైతు ఇస్తాడు అన్నట్టుగా, అంటే రైతును దొంగలాగా మాట్లాడుతూ ఉన్నారు కదా, మీరు తప్పుడు సమాచారం ఇస్తే రేపు రికవరీ చేసుకుంటామని చెప్తున్నారు కదా. నేనేమంటున్నా, తప్పుడు హామీలు ఇచ్చి మీరు గద్దెనెక్కారు కదా, మరి ఇచ్చిన హామీలు అన్నింటిని కూడా నెరవేర్చకుండా తప్పు చేసిన మీకు మిమ్మల్ని ఎవరు రికవరీ చేయాలి మీ దగ్గర?
అన్న ఒకటే, నేను అంటే నేను ఎడ్యుకేటెడ్ పర్సన్ గా ఒకవేళ మీకు పాలన కానీ కాంగ్రెస్ పార్టీలోనే మాట్లాడుతున్నా, కాంగ్రెస్ పార్టీలో ఉండి మాట్లాడుతున్నా, పాలన కానీ ఇలా చేయకపోతే హామీ కొద్ది వరకు 50% మొన్నే ప్రజాపాలన పెట్టినావు. ఆ దరఖాస్తులు ఎటు పోయినాయో, ఆ దరఖాస్తులు ఏం పరిష్కారం అని ఎవరు తెలియదు. మళ్ళా సెప్టెంబర్ 17 తారీఖు నుంచి మళ్ళా దరఖాస్తులు అంట.
అన్న ఇప్పుడు
వేస్ట్ ముచ్చట్లు బంద్ చేసి అన్న, ఈ కాంగ్రెస్ పార్టీ అధినాయకులు వేస్ట్ ముచ్చట్లు బంద్ చేసి పనికొచ్చే 10 నిమిషాలన్నా ప్రజలకు చేరవేస్తే బెటర్ అన్న.
నేనేమడుగుతున్నా, ఇది చేయని ప్రజాపాలన కొంచెం లేట్ అయినా, లేకపోతే 6 గ్యారంటీలు కొంచెం లేట్ అయినా మనం ఓపిక పడదాం, టైం ఇద్దాం ప్రభుత్వానికి.
ఓపిక పడదాం, ఓపిక పడదాం.
కానీ ఈ రుణమాఫీకి సంబంధించి సగం చేసి సగం చేయకపోతే అడగన్నా లేదా?
అవునన్న, కంపల్సరీ. నేను నాకు రుణమాఫీ లేకుండా నేను కాల్ చేస్తున్నా.
ఎందుకంటే వీళ్ళు రైతులు ప్రతి ఇప్పుడు మా ఊరు ఉందన్న కొడకల్లా విలేజ్ ఉన్నది, దగ్గర దగ్గర 60% మాఫీ అయినేమో 30-40% అట్లే ఉన్నాయన్న. చిన్న ప్రాబ్లమ్స్ అసలు అవి వాళ్ళకి ఎప్పుడు వేద్దామో డేట్ కన్ఫర్మ్. ఒక మంత్రి, ఒక తుమ్మల నాగేశ్వరరావు ఒక వ్యవసాయ శాఖ మంత్రిగా ఉండి పలానా 9 తారీఖు పలానా 10 తారీఖు చేస్తున్నా, 11 తారీఖు వస్తుంది, 15 తారీఖు బ్యాంక్ లో పోయి అమౌంట్ తెచ్చుకోర్రి అని ఒక హామీ లేదు, ఏం లేదు. అదిగో ఓసి రేపు అన్నట్టు ఇదిగో చేస్తాం అదిగో చేస్తాం అన్నట్టు కానీ అసలు చేస్తారా చేయరా కూడా క్లారిటీ లేదు.
<laughs>
మా మమ్మల్ని కార్యకర్తలు
లేలే, మీ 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 నాయకులతో ఇప్పించాల్సింది నువ్వు ఇంకా.
మేము ఓట్లు అడిగినాం, వాళ్ళను బతకాటం కాబట్టి మేము వాళ్ళ దగ్గర పోతే వాళ్ళు మమ్మల్ని అడుగుతున్నారు. మళ్ళీ ఒక పెన్షన్లు అయితే మమ్మల్ని బతకనిస్తలేరు. కల్లెపూడి పోతే ఆగస్టు మంత్ మొన్న సెప్టెంబర్ 2 తారీఖు ఇచ్చిన నా పెన్షన్ ఆగస్టు నెలది.
ఆగస్టు మంత్లో అసలు పెన్షన్ రాలే.
అంటే ఆ నెల ఆగస్టు 1 నుంచి 31 తారీఖు వరకు పెన్షన్ వేయాలి, అది వేయలేదు.
ఆగస్టు నెలది మొన్న పడ్డది.
ఇక సెప్టెంబర్ 2 తారీఖే వేసినట్ట వాళ్ళు వదిలి పెడతారు.
అదే అదే. ఓకే. ఆహాహాహా.
అట్లా ఇప్పుడు మీ ఛానల్ కూడా చాలా మంది
సరేనా, నేను అదే నేను రుణమాఫీ అయితే ఇంపార్టెంట్ కదా అని మనం రుణమాఫీ మాట్లాడుతున్నాం డైలీ. ఇది అయిన తర్వాత ఖచ్చితంగా చాలా ఉన్నాయి ఇంకా ఇష్యూస్, మాట్లాడదాం
పెట్టండి అన్న ఒకసారి. అంటే మీ ఛానల్ కూడా అన్ని నాయకులు వస్తారు కానీ ఇప్పుడు మంత్రులు వాళ్ళు
తప్పకుండా. వెళ్తుంది అన్న, తప్పకుండా వెళ్తాయి. ఎందుకు తెలుసా,
ఇప్పుడు ఎందుకంటే మనం ఇప్పుడు మేము ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్ కానీ లేకపోతే ఎంపీటీసీ ఎలక్షన్ కానీ డిప్యూటీ ఎలక్షన్ కానీ ఊర్లో ఏదో పరిస్థితి లేదన్న కాంగ్రెస్ కార్యకర్తలు వాస్తవానికి చెప్పాలంటే లేదన్న.
ఎక్కడుంటది నేను అదే చెప్తలేనా.
అసలు ఏం లేదు. నిన్న మంత్రి వేయండు, నిన్న అందరు వేరు, ఖమ్మం వేరు, ఒక హామీ మీరు అట్లా పోయి అట్లా పోయి ఇట్లా పోయి డీజిల్ ఖర్చు బొక్క ఒక 10,000 రూపాయలు ఇస్తున్నాం కుటుంబాలు నష్టపోయిన వాళ్ళకు, ఒక ఆహార ప్యాకెట్లు ఇస్తున్నాము అన్నట్టు కూడా లేదు.
<laughs> కొంత ప్రకటించినట్టు కదా ఇట్లా, ఎవరన్నా అంటే మేకలు కానీ లేకపోతే పశువులు కానీ పోతే వాటికి కొంత, లేదంటే మనుషులకు కొంత అన్నట్టు ఇచ్చారు కదా.
ఆ తర్వాత అన్న ఇప్పుడున్నది తెలవాలి అన్న, ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళకి ఏమన్నా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ లా వాళ్ళకి పెన్షన్ కానీ లేకపోతే 10,000 20,000 రూపాయలు కుటుంబానికి ఇప్పుడు ఆదుకుంటే అయిపోతుంది. తర్వాత వాళ్ళు ఎట్లా బాగుపడతారు.
ఎకరానికి ఒక 10,000 ఇస్తామని కూడా చెప్తా ఉన్నారు. ఎకరానికి ఒక 10,000 అట.
ప్రజెంట్ తక్షణ సాయం అందించాలన్న, తక్షణ సాయం రిలీజ్ చేస్తేనే వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీలో బాగుపడుతుంది. తక్షణ సాయం అందరూ అలాంటి తక్షణ సాయం వాళ్ళకి తర్వాత బాగా అయినాక వాళ్ళు బాగా చేసుకుంటారు.
ఓకే ఓకే అన్న, thank you. చాలా మంది రైతులు వెయిట్ చేస్తుర్రు. మొన్న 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 కూడా మాట్లాడినాం కదా, మళ్ళీ మాట్లాడదాం.
సరే సరే.